RAJAHMUNDRY నగరంలో చారిత్రక ప్రసిద్ధి చెందినటువంటి పార్కులులో ఈ ఫ్రీడమ్ పార్క్ ఒకటి చాలా ప్రధానమైనది. ఇప్పుడు 1907లో బిపిన్ చంద్రపాల్ ఈ ప్రాంతంలో వందే మాతరం ఉద్యమంలో ప్రసంగం చేశాడని, అప్పటి నుంచి ఈ ప్రాంతం పాల్చౌక్గా పిలువబడుతోంది. అలాంటి ప్రదేశంలో రాజమహేంద్రిలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కానీ భారతదేశంలో కానీ ఈ ఊరికి సంబంధించినటువంటి మహిళామణులు ఎంతోమంది స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించినటువంటి మాతృమూర్తులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో 12 మంది విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠ చేయడం అనేటువంటిది జరిగింది. ఇదొక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఇది భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి ఒక క్రియగా చాలామంది చెప్పుకుండడం చూస్తున్నాం. అలాంటి ప్రదేశం ఎప్పుడూ కూడా పవిత్రంగా అందరూ చూసి సందర్శించి దీన్ని ఇలాంటి పార్కుని ఇలాంటి ఏర్పాటుని మన ఊళ్ళో మన నగరంలో కూడా చెయ్యాలి అనేటువంటి పెంచే విధంగా ఇది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవలనే చాలామంది చెప్పి ఉన్నారు. తరచూ నేను ఈ పార్కు కూడా వస్తూ ఉంటాను. అయితే రాత్రిళ్ళు ఇక్కడ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చెప్పడం తరచూ వింటూ ఉన్నాం. ఇది మరి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండడం వల్ల తెలియదు, మరి దీనికి సరి అయినటువంటి రక్షణ లేక తెలియదు. కానీ ప్రధానంగా లైట్లు ఇక్కడ ఎప్పుడూ లైట్లు వెలుగుతూ ఉన్నట్లయితే కొన్ని కొన్ని ఇప్పుడు మన మిత్రులు అందరూ చెప్పినట్టుగా ఈ మద్యపానం చేసేటువంటి కార్యక్రమాన్ని మనం అడ్డుకట్ట వేసేటువంటి అవకాశం ఉంది. మరి పురపాలక సంఘం వాళ్ళు కానీ మరి రాజమహేంద్రి పోలీసు వారు కానీ దీని మీద ఒక దృష్టి పెట్టి ఈ పవిత్రమైనటువంటి ప్రాంతాన్ని అపవిత్రం కాకుండా కాపాడవలసిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.